హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel SriRaj vlogs. Today recipe వచ్చేసి ఆపాలండి. అది ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఆపాలు అనేది చాలా టేస్ట్గా వస్తాయి. మనకి ఆపాలు తిన్న ఫీలింగే వస్తుంది. పలుచని చట్నీ చేసుకునే విధంగా ఆపాలు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక లోటాతో రైస్ అయితే తీసుకున్నాను. కోటా రైస్ అండి ఇవి. ఇవైతే స్పాంజ్లా మెత్తగా వస్తాయి మనకి దోశలు. మామూలుగా అయినా పర్వాలేదు, కానీ ఇవైతే బాగా మెత్తగా బాగుంటాయండి. మనకి ఇంకా ఒక గ్లాసు టీ గ్లాస్తో గ్లాసు పొట్టు మినపప్పు అయితే తీసుకున్నాను. గుళ్ళు మినపప్పు అయినా పర్వాలేదు. ఈ విధంగా ఒక గ్లాసు పొట్టు మినపప్పు తీసుకుని మనం నానబెట్టేసుకోవాలి రెండు కలిపండి. తర్వాత మనకి బియ్యం అయితే నానిపోయాయి. మార్నింగ్ నానబెట్టాను, మళ్ళీ ఈవినింగ్ కల్లా నాకు బియ్యం అయితే నానిపోయాయండి. నానిపోతే ఇంక ఇప్పుడు మనం ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఈ విధంగా ఆరబెట్టేసుకోవాలి. ఫ్యాన్ కింద వేసుకోవాలండి, నీళ్ళలో, ఎండలో అయితే ఆరబెట్టకూడదు ఇవి. ఇంక ఈ విధంగా ఆరిపోయి చూసారు కదా, ఇలా తడిగానే మరీ ఎండిపోకూడదు మొత్తం వాటర్ అంతా. ఇప్పుడు మిక్స్ పట్టేసుకుని ఇంక ఇవి మొత్తం ఈ వరిపిండి అయితే జల్లించేసుకుందాం మనం. జల్లించేసుకుని ఇంకా ఈ మురుము అయితే పక్కన పెట్టుకోండి, వరిపిండి కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గిన్నె పెట్టుకుని 3 గ్లాసులు వాటర్ వేసుకుని వాటర్ మరిగిన తర్వాత మినప్పిండి కూడా ఆడించుకొని పెట్టేసుకున్నాను నేను. మరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనకు పైన ఉన్న మురుముతోని ఈ పిండి అంతా మనం ముందు కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా దగ్గరగా వచ్చే విధంగా కలుపుకొని ఉంచుకోవాలండి. తర్వాత వరిపిండి ఆడి జల్లించుకొని పెట్టుకున్నాం కదా, అది ఎలా కలపాలో తర్వాత చూపిస్తాను. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా దగ్గరగా వచ్చే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు చేతితో తాగితే గోరువెచ్చగున్నప్పుడు మనం ఈ వరిపిండి అనేది కలుపుకోవాలండి. మరీ చల్లారిపోకూడదు, మరీ వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు, ఆపాలు అయితే బాగా రావు. చూస్తున్నారు జిగురుగా ఈ విధంగా రావాలి, పట్టుకుంటే జిగురుగా ఉండాలండి పిండి. ఇప్పుడు మనం ముందుగా జల్లించుకున్న వరిపిండి ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకుని మొత్తం ఇది మనం ఆడుకుని పక్కన పెట్టుకున్న మినప్పిండి రెండు కలిపేసుకోవాలి. ఇప్పుడు మినప్పిండిగా ఆడుకుని పెట్టుకున్నాను కదా, అది కూడా కలిపేస్తున్నాను. మొత్తం ఈ రెండు విధంగా వేసేసుకుని రెండు కలిపేసుకోవాలండి. కొద్దిగా చెయ్యి వాటర్ నేను చూపిస్తున్న విధంగా వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం ఇదంతా కలిపేసుకొని ఇంక ఓవర్ నైట్ అంతా మూత పెట్టేసుకుని అలా వదిలేసేయాలండి. చూస్తున్నా కదా, ఈ విధంగా కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా ఉంచేస్తే రేపటికైతే మనకి దోశలు వెళ్ళిన తర్వాత మార్నింగ్కి ఆపాలు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, మనం ఇంకా వాటర్ కూడా ఎంతో వేయలేదు. చూసారు కదా, ఈ విధంగా జారుడుగా వచ్చేస్తుంది దానికి అదే. ఇప్పుడు మనకి ఇది ఒక గిన్నెలోకి తీసుకుని ఎంత వాటర్ కలితే అంత వాటర్ వేసుకొని ఆపాలుకి వచ్చే విధంగా వాటర్ వేసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా వేసుకుని కలుపుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మనం బయట ఆపాలు తింటాం కదా, ఆ విధంగానే ఉంటాయండి టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, వాటర్ కూడా మనకు సరిపడగా కలుపుకొని మనకి దోశ చూస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా అయితే వస్తాయి దోశలు. ఇప్పుడు ఆనియన్తో ఒకసారి రాసేసి మనం దోశలు అయితే వేసేసుకుందాం. హోల్స్ హోల్స్ కింద చాలా బాగా అయితే వస్తాయి చూడండి. హోల్స్ చూసారు ఎలా పడుతున్నాయో. అంతేనండి, స్పాంజ్ దోశలు ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.